కట్టెల మీద. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టీ తాగిరా? అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వన్ నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఏంటిరా
చూడక
అట్లా
ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు నేను, తాళం వేసుకొని వచ్చింది. ఏం మొదలు కానీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయితే పెద్దగా.
హాయ్ అండి, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. ఏ ఊరు నుంచి చేస్తున్నారండి మీరు? మనది మహబూబ్నగర్ డిస్టిక్ అండి, మంగళవారం ఊరు.
ఎంతసేపు అంటది, ఒకసారి మంగళవారం అంటది.
మహబూబ్నగర్ డిస్టిక్, మహబూబ్నగర్ డిస్టిక్, మంగళవారం ఊరు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
ఫోన్
thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలా. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అది తీసినావా? అది
ఏంది?
మూతకాడ. మాది కమ్మ కమ్మవారి వీరస్వామి, నంద్యాల జిల్లా అండి. నంద్యాల జిల్లానా? ఓకే ఓకే, thank you అండి. నంద్యాల నుంచి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. నంద్యాల హైడ్లో ఉండొద్దు. టూ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. టీ తాగినారు అందరూ? హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. టీ తాగిరా? తెలుగులో కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. టూ నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ ఇవ్వండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు. టీ తాగాము.
ఓకే ఓకే అండి. పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్తున్నారా? టీ తాగి పోతున్నారా? హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. టీ తాగినారా? హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. టీ తాగిరా అందరూ? అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి. మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇట్లానే ఉండాలి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker, membership. హైడ్లో మాత్రం ఉండొద్దు. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. తెలుగులో కామెంట్ చేయండి, మనకి ఇంగ్లీష్ రాదు. మీరు తెలుగులో కామెంట్ పెడితేనే కదా ఫ్రెండ్ నేను రిప్లై ఇవ్వగలుగుతా. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుగులోనే కామెంట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి, ప్లీజ్ సపోర్ట్. ఎందుకు అందరు గమ్మున ఉంటారు? ఫోర్ నెంబర్స్ ఉన్నారు. హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి జరా. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైట్లో ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్. హైట్లో ఉండకండి. అందరు టీ తాగినారా? ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మళ్ళా అందరు గమ్మున ఉండిపోతురు. హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి జరా. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? టీ తాగినారా? Support friends, support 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 support. అందరు ఎటు పోయారు? కామెంట్స్ అయితే రావట్లేదు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి లైక్ చేయండి జరా. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? టీ తాగినారా?
కొడుతుంది ఎందుకంటే ఎక్కువ.
ఎట్లా బాధ అయింది ఆకాశ్? సెంటు వాసన వస్తుంది అక్క ఈరోజు.
ఏంటిది
సెంటు వాసన వస్తుంది.
వస్తే చాయ్ కట్, బిస్కెట్ కట్.
సరే సరే, చెప్పు ఆ పిల్లకి చెప్పు.
హైడ్లో ఉండొద్దండి. టూ నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎవరు ఇక్కడ
టైం దాటిపోయింది.
జరగా కాదు తోటలో బయటకు.
వద్దు, నీవే అవి.
పాలకు.
ఇక
అవి ఇయ్యను లేరా?
నువ్వేం చెప్తావు? అందులోనే వద్దున్నావు కానీ నీవే కానీ నేను వద్దున్నా.
ఎవరు నీకే కదా.
నేను ఆ నుంచి తీసి లోపల పెట్టిన,
అవునా?
మళ్ళీ ఆడ పెట్టకు.
ఎందుకు?
హైట్లో ఉండొద్దండి. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? టీ తాగినారా? బాగున్నారా? సైలెంట్ అయిపోయారు అందరు. సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, హైట్లో ఉండకండి. మళ్ళా
అడ్డా ఉన్నాయి. ఫస్ట్ జిబ్బులోనే ఉంది. చెబ్బే అది.
ఇవన్నీ ఎక్కడ కానీ
నావే అప్పుడు వచ్చేటప్పుడు
వాయమ్మా పీస్ మోకపో
మరి టైం లేదు, మరి చెప్పులే తెచ్చుకున్నాను కొన్ని రోజులు.
పెట్టే పెట్టే యాభై రూపాయలు తిరుగు
యాభై తీసుకో.
కదా. ఏ తీసుకురా వాడు పీసిన చూడు, అట్లనే పెట్టుకుంటాడు.
ఉమ్, యాభై రూపాయలు ఒక చీర.
నీ లెక్కనే
హైడ్లో ఉండొద్దండి, వన్ నెంబర్ లైవ్లో ఉన్నారు.
నీ లెక్కనే అక్క కదా, నీ లెక్కనే కదా అక్క,
అమ్మ.
కాదు కాదు,
నీ లెక్కనే. మూడు అంటే మూడు అంటే బయటికి రాని
అంతే అది. హైడ్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఏమైంది, ఎటు పోయిరబ్బా, ఎవరు కామెంట్ పెడతలేరు ఈరోజు.
మంచిగా మంచిగా
మంచిగా.
నిండుతున్నావు అంటే
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అందరు సాయంత్రం ఆరు గంటలకు లైవ్.
ఓకే నువ్వు బాయ్.